మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయము ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి యహోవా ఇస్రాయేలీయులగు తన జనులమీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను ఎహోవా మాట వినుము సైన్యముల కధిపతియగు ఎగు యహోవా సెలవిచ్చినదేమనగా అమాలేకీయులు ఇస్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారిమీదికి వచ్చిరిగదా కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి స్త్రీలనేమి బాలురనేమి పసిపిల్లలనేమి ఎద్దులనేమి గొర్రెలనేమి ఒంటలనేమి గార్ధబములనేమి అన్నిటినీ చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడుచేసి అమాలేకీయులను నిర్మూలము చేయుమని చెప్పెను అంతట సౌలు జనులను పోగుచేసి తెలాయిములో వారిని లెక్కపెట్టగా కాలుబలము రెండు లక్షల మంది యూదావారు పదివేల మంది నుండిరి అప్పుడు సౌలు అమాలేకీయుల పట్టణములలో నొకదానికి వచ్చిన లోయలో పొంచియుండి ఇస్రాయేలీయులు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు మీరు వారికి ఉపకారము చేసి గనుక అమాలేకీయులతో కూడా నేను మిమ్మును నాశనము చేయకుండునట్లు మీరు వారిలో నుండి బయలుదేరి బయలుదేరిపోవుడని కేనీయులకు వర్తమానము పంపగా కేనీయులు అమాలేకీయులలో నుండి వెళ్లిపోయి తరువాత సౌలు అమాలేకీయులను హవీలా నుండి దేశపు మార్గముననున్న షూరు వరకు తరిమి హతము చేసి అమాలేకీయుల రాజైన అగగును ప్రాణముతో పట్టుకుని జనులనందరినీ కత్తిచేత నిర్మూలము చేసెను సౌలును జనులను కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రెపిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నిటినీ చేసిరి అప్పుడు యహోవా వాక్కు సమూయలనుకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను సౌలు నన్ను అనుసరింపక వెనుకతీసిన ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాప పడుచున్నాను అందుకు సమూయలు కోపావేశుడై రాత్రి అంత యహోవాకు మొరుపెట్టుచుండెను ఉదయమున సమూయలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను తిరిగి గిల్గాలునకు పోయనన్న సమాచారము విను తరువాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు యహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక యహోవా ఆజ్ఞను నేను నెరవేర్చి తిననగా సమూయెలు ఆలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగెను అందుకు సౌలు అమాలేకీయుల నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి నీ దేవుడైన యహోవాకు బలులనర్పించుటకు జనులు బొర్రెలలోను ఎడ్లలోనూ మంచివాటిని ఉండనిచ్చిరి మిగిలిన వాటినన్నిటిని మేము నిర్మూలము చేసితి మనగా సమూయేలు నీవు మాటలాడ పనిలేదు యహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేతును వినుమని సౌలతో అనగా సౌలు చెప్పుమనెను అందుకు సమూయేలు నీ దృష్టికి నీవు అల్పుడవుగా ఉన్నప్పుడు ఇస్రాయేలీయుల గోత్రములకు శిరస్సువైతివి యహోవా నిన్ను ఇస్రాయేలీయుల మీద రాజుగా అభిషేకించెను మరియు యహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకీయులను నిర్మూలము చేయము వారు లయమగు వరకు వారితో యుద్ధము చేయమని సెలవీయగా నీవు ఎందుచేత యహోవా మాట దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివనెను అందుకు సౌలు ఆ మాట అనవద్దు నేను యహోవా మాట విని యహోవా నన్ను పంపిన మార్గమున పోయి అమాలేకీయుల రాజైన అగవును తీసుకుని వచ్చితిని కాని అమాలేకీయులను నిర్మూలము చేసితిని అయితే గిల్గాలులో నీ దేవుడైన యహోవాకు బలి అర్పించుటకై జనులు సపితములగు గొర్రెలలోను ఎడ్లలోను ముఖ్యమైన వాటిని తీసికొని వచ్చిరని సమూయేలుతో చెప్పెను అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు వలన యహోవా సంతోషించునట్లు ఒకడు దహనబలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా ఆలోచించుము బలు అర్పించుటకంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రో అర్పించుటకంటే మాట వినుటే శ్రేష్టము తిరుగుబాటు చేయుట సోద చెప్పుటేను పాపముతో సమానము మూర్ఖతను అగపరచుట మాయావిగ్రహము బృహదేవతలను పూజించుటతో సమానము యహోవా ఆజ్ఞను నీవు విసర్జించివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించననగా సౌలు జనలకు జడిసి వారి మాట వినినందున నేను యహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యహోవాకు మ్రొక్కునట్లు తిరిగి రమ్మని సమూయేలును వేడుకునిను అందుకు సమూయేలు నీతోకూడా నేను తిరిగిరాను నీవు యహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక మీద రాజుగా ఉండకుండా యహోవా నిన్ను విసర్జించనని చెప్పి వెళ్లిపోవలెనని తిరుగుగా సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకుని నందున అదిచినిగెను అప్పుడు సమూయేలు అతనితో ఇట్లనిను నేడు యహోవా ఇస్రాయేలీయుల రాజ్యమునునీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైననీ పొరుగువానికి దానిని అప్పగించియున్నాడు మరియు ఇస్రాయేలీయులకు ఆధారమైన నరుడుకాడు ఆయన అబద్దమాడడు పశ్చాత్తాపడడు అందుకు సౌలు నేను పాపము చేసి తిని అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇస్రాయేలీయుల ఎదుటను నన్ను గనపరచిన యోవాకు మొక్కుటకై నేను పోగా నాతోకూడ రమ్మని అతనిని వేడుకుని నందున సమూయేలు తిరిగి సౌలు వెంట వెళ్ళెను సౌలు యహోవాకు మ్రొక్కిన తరువాత సమూయేలు అమాలేకీయుల రాజైన అగగును నా దగ్గరకు తీసుకునిరండని చెప్పెను అగగు సంతోషముగా అతని దగ్గరకు వచ్చి మరణశ్రమ నాకు గడచిపోయేనే అని చెప్పగా సమూయేలు నీ కత్తి స్త్రీలకు సంతులేకుండా చేసినట్లు నీ తల్లికి నీ స్త్రీలలో సంతులేకపోవునని అతనితో చెప్పి గిల్గాలులో యహోవా సన్నిధిని అగగును తుత్తున్యలుగా నరికెను అప్పుడు సమూయలు రామాకు వెళ్లిపోయెను సౌలును సౌలు గిబియాలోని తన ఇంటికి వెళ్ళెను సౌలు బ్రతికిన దినములన్నిటను సమూయలు అతని దర్శింప వెళ్లలేదు గాని సౌలును గూర్చి దుఃఖాక్రాంతుడాయెను మరియు తాను సౌలును ఇస్రాయేలీయుల మీద రాజుగా నిర్ణయించినందుకు యహోవా పశ్చాత్తాపము పడెను